Welcome to my YouTube channel. War two War two inside talk. N T R fans caller ఎగరేయొచ్చా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు. ఇంకా విషయంలోకి వెళ్తే, వార్ టూలో ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉండబోతుంది, వార్ టూ సినిమాకు పోటీగా వస్తున్న సినిమాలేవి, వార్ టూ సినిమాను తెలుగులో ఎవరు విడుదల చేస్తున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ భారీ multi star War two. Bollywood star hero Hrithik రోషన్తో కలిసి నటిస్తున్నాడు ఎన్టీఆర్. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లింప్స్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. బాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తుండగా అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ భారీ బడ్జెట్ చిత్రం ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది. కాగా ఈ సినిమాను తెలుగు స్టేట్లో సితారా నాగవంశీ రిలీజ్ చేస్తుండగా ఆ సంస్థ రెగ్యులర్ డిస్ట్రిబ్యూటర్ ఏపీలో పంపిణీ చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి విశ్వసనీయ సమాచారం అందింది. హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్ మధ్య సీన్స్ హోరాహోరీగా ఉండబోతున్నాయట. అయితే సినిమా స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు యంగ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన నటనతో హృతిక్ను పూర్తిగా డామినేట్ చేశాడని, అసలు టీజర్లో కానీ ట్రైలర్లో చూసింది జస్ట్ శాంపుల్ మాత్రమేనట. ఒక దశలో ఎన్టీఆర్ సినిమాలో హృతిక్ రోషన్ నటించాడు అనే ఫీలింగ్ కలుగుతుంది. కథ మొత్తం ఎన్టీఆర్ చుట్టూ తిరుగుతుందని సమాచారం. ఒక్క మాటలో చెప్పాలంటే టెంపర్ నుండి దేవర వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొడుతూ వస్తున్న ఎన్టీఆర్ తన అభిమానులకు మాట ఇచ్చినట్టుగా కాలర్ ఎగరేసుకునే మరో సినిమా ఇవ్వబోతున్నాడు. వార్ టూ ఊహించిన దానికి మించి డబుల్ ఉండబోతుందని బాలీవుడ్ నుంచి అందిన సమాచారం. ఇది విషయం.